హాయ్ అండి, నమస్తే. Welcome to Sree Raya Collections. ఈరోజు మనం మన కలెక్షన్ లో మంచి tops చూడబోతున్నామండి. బ్రాండెడ్ tops అన్నమాట. మన కలెక్షన్ లో మనకి అన్ని tops అనేవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ప్రైజెస్ అనేవి చాలా రీజనబుల్ గా ఉంటాయి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. మీకు మొత్తం ప్రైస్ డీటెయిల్స్ అనేవి, tops కలెక్షన్ అనేది డీటెయిల్డ్ గా చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. అన్ని బ్రాండెడ్ tops అన్నమాట. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఎం సైజ్ టాప్ అండి. ఇది వచ్చేసరికి మనకి చందేరి ఫ్యాబ్రిక్ లో ఉంటుంది టాప్ వచ్చేసరికి. దీని నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. సిల్వర్ కలర్ ఎంబ్రాయిడరీ అనేది ఇస్తారు స్క్వేర్ షేప్ లో మనకి మొత్తం. దీని హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఎల్బో స్లీవ్స్ ఇస్తారండి. స్లీవ్ దగ్గర కూడా మనకి ఈ విధంగా మనకి వర్క్ అనేది వస్తుంది. టాప్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి. స్ట్రైట్ కట్ వస్తుందండి టాప్. కలర్ అయితే మంచి పీకాక్ బ్లూ కలర్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంది. నెక్స్ట్ టాప్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. చాలా మంచి ఎల్లో కలర్ అన్నమాట. దీని నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది ఎంబ్రాయిడరింగ్ వర్క్ తో. చాలా బాగుందండి. మనకి టాప్ వచ్చేసరికి ఎం సైజ్ లో అవైలబుల్ గా ఉంది. దీని స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ వస్తాయండి. స్లీవ్స్ పార్ట్ లో కూడా మనకి ఇక్కడ బార్డర్ అనేది ఈ విధంగా ఇస్తారు థ్రెడ్ వర్క్ తో. స్ట్రైట్ కట్ టాప్ వస్తుందండి. దీనికి విత్ పాకెట్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి టాప్ కి పాకెట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి సీ బ్లూ కలర్ టాప్ అండి. ఇది వచ్చేసరికి front and round neck, back high neck వస్తుందండి. నెక్ పార్ట్ లో మనకి ఫ్రంట్ సైడ్ మొత్తం ఈ విధంగా మనకి చెమ్కీ వర్క్ అనేది వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అనేవి ఇచ్చారు. చాలా బాగుందండి టాప్ లుక్ వైజ్ అయితే మనకి. దీని స్లీవ్స్ వచ్చేసరికి ఎల్బో స్లీవ్స్ వస్తాయి. బట్ ఇక్కడ మనకి నెట్ ప్యాటర్న్ ఇచ్చేసి నెట్ కి మనకి ఇక్కడ చిన్న లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందండి మనకి చూసినట్లయితే. బోత్ సైడ్ స్లీవ్స్ ఈ విధంగా ఉంటాయి. మనకి టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ లో అవైలబుల్ గా ఉందండి. విత్ పాకెట్ అనేది మనకు వస్తుంది. టాప్ అయితే చాలా డీసెంట్ లుక్ ఉందండి. లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ టాప్ వచ్చేసరికి మనకి మంచి బేబీ పింక్ కలర్ లో అనేది వస్తుందండి. చూడండి, టాప్ అయితే ఈ విధంగా ఉంది. మనకి నెక్ ప్యాటర్న్ లో రౌండ్ నెక్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ కూడా హై నెక్ వచ్చేసింది. నెక్ దగ్గర మొత్తం ఇలాగా చెమ్కీ వర్క్ అనేది వచ్చింది మనకి.
ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా బాగుందండి. ఇక్కడ నెక్ వరకు హైలైట్ అయ్యి మనకి చూడడానికి వేసుకున్నప్పుడు చాలా డీసెంట్ లుక్ అనేది మనకి టాప్ వస్తుందండి. దీని స్లీవ్స్ వచ్చేసరికి ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ నెట్ ఇస్తారు. నెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసి మనకి కింద బోర్డర్ అనేది లేస్ లాగా ఇస్తారనమాట. చూడండి, టాప్ లుక్ అయితే ఓవరాల్ గా ఇలా ఉంటుందండి. పాకెట్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తారు. స్ట్రైట్ కట్ లో మనకి ఎం సైజ్ లో ఈ టాప్ అనేది అవైలబుల్ గా ఉందండి. నెక్స్ట్ టాప్ వచ్చేసరికి యాష్ కలర్ అండి. యాష్ కలర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. మనకి ఫ్రంట్ రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ రౌండ్ నెక్ వస్తుందండి. ఈ విధంగా సీక్వెన్స్ లాగా మనకి చెమ్కీ వర్క్ అనేది ఇస్తారు. సెల్ఫ్ థ్రెడ్ తోనే ఇస్తారనమాట. కానీ చాలా హైలైట్ గా కనిపిస్తుంది అండి వర్క్ మనకి. దీని స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ వస్తాయండి. హ్యాండ్స్ దగ్గర కింద మనకి ఇలాగా లేస్ అనేది ఇచ్చారు చిన్న చెమ్కీ వర్క్ తో. ఇదిగోండి, టాప్ అయితే స్ట్రైట్ కట్ వస్తుంది. దీని సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. మీకు కనుక tops నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. ఇది మనకి party wear టాప్ అండి. చూడండి, ఈ టాప్ కనుక మనకి చూసుకున్నట్లయితే మంచి రాణి పింక్ కలర్ లో ఉందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఈ విధంగా రౌండ్ నెక్ వచ్చేసి ఇలాగా మనకి జెర్రీ థ్రెడ్ తో మనకి వర్క్ అనేది ఇస్తారనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ నెక్ ప్యాటర్న్ దగ్గర. ఆల్ ఓవర్ టాప్ మొత్తం మనకి ఇలాగా జెర్రీతో, గోల్డ్ కలర్ జెర్రీతో సీక్వెన్స్ లైన్స్ అనేవి వస్తాయి అన్నమాట. దీని స్లీవ్స్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ అనేది ఇస్తారండి. ఫ్యాబ్రిక్ ఏ కలర్ ఏ దీంతో ఇచ్చారో దాంతోనే మనకి స్లీవ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ అండి, విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మంచి party wear టాప్ అండి. ఈ టాప్ వచ్చేసరికి లుక్ వైజ్ అయితే మనకి చాలా బాగుందండి వేర్ చేసినప్పుడు టాప్ మనకి. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.